తిరుమలలో భక్తులు తప్పనిసరిగా వెళ్లే స్థలాల్లో ఒకటి తాళ్లపాక తరిగొండ వెంగమాంబ అన్నదాన సత్రం. చిత్తూరు జిల్లా తరిగొండ గ్రామంలో జన్మించి తాళ్లపాక అన్నమయ్య వంశానికి చెందిన వెంగమాంబ చిన్న వయసులోనే విధవరాలైంది. సమాజం ఎన్నో అవమానాలు చేసినా సరే ఆమె తన జీవితాన్ని మొత్తం శ్రీ వెంకటేశ్వరుని సేవకే అంకితం చేసింది. అప్పుడు తిరుమలకి భక్తులు అడవులు దాటి వస్తే తిండి దొరకడం చాలా కష్టమయ్యేది. అప్పుడు వెంగమాంబ స్వయంగా వండి భక్తులకు ఉచితంగా అన్నదానం చేసేది. తన ఆస్తిని కూడా అమ్మి భక్తులకు కడుపు నింపింది. ఒకసారి ఆలయంలో పూజకు పూలు దొరకకపోయినప్పుడు వెంగమాంబ తన ఆరాధనలో వాడిన పూలను సమర్పించింది. అర్చకులు మొదట తిరస్కరించారు. కానీ స్వామివారే ఆ పూలను అంగీకరించి పూజ చేయమని సూచించారని పురాణం చెబుతుంది. ఆ తర్వాత నుండి అందరూ ఆమె భక్తిని గుర్తించారు. వెంగమాంబ మరణించిన ఆమె సేవ మాత్రం ఆగలేదు. నేటికి TTD ఆధ్వర్యంలో ఆమె పేరుతోనే వెంగమాంబ అన్నదాన సత్రం నడుస్తుంది. ప్రతిరోజు వేలాది మంది భక్తులకు ఉచిత భోజనం పెట్టబడుతుంది అక్కడ. మీరు తిరుమలకు వెళితే ఒకసారి ఆ అన్నదాన సత్రానికి వెళ్ళండి. ఇంతకు ముందు మీరు వెళ్ళుంటే గోవింద గోవింద అని కామెంట్ చేయండి.